Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి భోగి రోజు మార్నింగ్ అండి. టైం వచ్చేసి 7:30 అలా అయ్యింది. తలంటుకోవడానికి వేడి నీళ్ళు అయితే స్టవ్ మీద వేసుకున్నాను. సో నార్మల్గా అయితే ఒక పెద్ద గుంటుకుతోటే వేస్తానులేండి. ఈసారి కుంకుడుకాయలతో తలంటుకుంటున్నాను కదా, వేడి నీళ్ళు ఎక్కువే పడతాయి అన్నట్టుగా రెండు గుంటుకులతో అయితే వేడి నీళ్ళు మరిగిస్తున్నానండి. సో చాలా సంవత్సరాలు అయింది కుంకుడుకాయ మానేసి. నెలలో ఒకసారైనా ఈ కుంకుడుకాయ అయితే తలంటుకునేదాన్నండి. అది కూడా డేట్ వచ్చినప్పుడు శుద్ధి అవుతుంది అంటారు కదా అనేసి. మూడో రోజు తలస్నానం చేస్తాం కదండి, అప్పుడు కుంకుడు రసంతో తలంటుకునేదాన్ని. అలా చాలా సంవత్సరాలు చేశానులేండి. కుంకుడుకాయ మానేసినప్పటికీ కూడా నెలకొకసారి. తర్వాత తర్వాత ఇంకా షాంపూలోనే కుంకుడుకాయని వేయటం అయితే స్టార్ట్ చేశానండి. అది కూడా ఒకే ఒక కుంకుడుకాయ ఆ షాంపూ వాటర్లో వేసి కలిపేసి తలంటుకుంటానండి. ఏదో శుద్ధి అవ్వటం అంటే క్షేత్రానికని ఏదో సామెత చెప్తారు కదా, అలా అన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ ఈ కుంకుడుకాయ రసాన్ని ఎందుకు యూజ్ చేస్తాను అంటే, నిన్నటి వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుందండి. హెయిర్ ఆయిల్ తీసుకున్నాను కదా, ఆ తల నూనె పెట్టుకున్నప్పుడు ఆ కుంకుడుకాయతోటే తలంటుకోవాలని చెప్పాడండి ఆయన. సో అందుకనేసి నా ఈ పాటలండి ముందు రోజు నైటే తలకి నూనె పట్టించాను. భోగి రోజు మార్నింగ్ అయితే కుంకుడు రసంతో తలంటుకున్నానండి. ఏదో సామెత ఉంటుంది కదా, కొండనాలికి మందేస్తే ఉన్ననాలుక ఊడిందని. నా పరిస్థితి అలా అయ్యిందండి. ఆ కుంకుడుకాయతో తలంటి అంటే ఆ కుంకుడు రసాన్ని కంట్లో పోసేసుకున్నాను. ఇంకా కన్ను అయితే నీరు కారిపోయి తెగ మండిపోతుందన్నమాట. సో ఇంకొకటండి, నేను తీసుకున్న హెయిర్ ఆయిల్ ఉంది కదా, అందులో వచ్చేసి ఒక వంతు నూనెకి రెండు వంతులు కొబ్బరి నూనె కలపమని చెప్పారు ఆయన. సో అలా కలిపి రాసుకున్నప్పటికీ కూడా ఎంత జిడ్డోనండి. ఎన్ని కుంకుడుకాయలు మీకు చూసారు కదా, ముందు చాలా ఎక్కువ కుంకుడుకాయలే నానబెట్టాను, అవి సరిపోలేదు. మళ్ళీ అమ్మ ఇంకొన్ని కుంకుడుకాయలు రసం తీసి ఇచ్చింది, వాటితో కూడా రాసాను. అయినప్పటికీ కూడా హెయిర్ అంతా కూడా ఇంకా నాకు జిడ్డుగానే అనిపిస్తుంది. నేను ఆముదం పెడుతూ ఉంటాను కదా, నాకు ఇంత జిడ్డుగా కూడా అనిపించదండి. ఎందుకంటే షాంపూతో హెడ్ బాత్ చేయటం వల్ల ఏంటో తెలియదు కానీ, ఇది కుంకుడు రసం వల్ల ఏంటో కానీ చాలా జిడ్డుగా అనిపించిందండి. దానికో ఏంటో నాకు ఆ రోజంతా తలనొప్పి వికారంగానే అనిపించింది అనమాట. సో ఇక్కడ వచ్చేసి హరిదాస్ గారు అయితే వచ్చారండి మార్నింగే. ఇంకా అమ్మ అయితే హరిదాస్ గారికి బియ్యం అయితే వెయ్యమంది. మేము సంక్రాంతికి 3-4 డేస్ ముందే వచ్చామండి. అయినప్పటికీ కూడా హరిదాస్ గారు ఇప్పటి వరకు కనిపించలేదు. భోగి రోజు అయితే కనిపించారు. ఈయన కూడా బండి మీద వచ్చినప్పటికీ కూడా సరిగ్గా అయితే రావటం లేదండి. సో ఏదో రావాలి తప్పదు అన్నట్టుగా వస్తున్నారంతే. ఈ భోగి రోజు వచ్చారు, సంక్రాంతి రోజు నుంచి ఇంక రాలేదు.
దండం పెట్టేసుకోదాన్ని.
మా ఊర్లో హరిదాస్ గారు బండి మీద వచ్చినప్పటికీ కూడా హరినామ సంకీర్తన ఆయనే స్వయంగా పాడుతున్నారండి. ఇంకా మైక్లో రికార్డ్ చేసి పెట్టడం అలా అయితే చెయ్యలేదు. ఈ మధ్య కాలంలో చాలా గ్రామాల్లో ఉన్న హరిదాసులు ఏదో కూరగాయలు అమ్మే బళ్ళకి మైకులు పెడుతున్నారు కదా, ఆనియన్స్ అమ్మే బళ్ళకి. అలాగే వాళ్ళు కూడా హరినామ సంకీర్తన అంతా కూడా ఆ మైక్లో రికార్డ్ చేసేసుకుని ఆ మైక్ ఆన్ చేసుకుని వెళ్ళిపోతున్నారు బండి మీద. సో ఈయనైతే స్వయంగా ఈయనే పాడుతున్నారండి. ఈయన వాయిస్ కూడా చాలా గంభీరంగా ఉంటుంది, చాలా గట్టిగా వినిపిస్తుందండి. సో బియ్యం వేసిన తర్వాత జై శ్రీమద్రమాన్ గోవిందని ఖచ్చితంగా అనాలంట. సో ఇంకా వాళ్ళు రికార్డ్ చేసి పెడితే అది కూడా అనటం లేదండి. ఆ మైక్ ఆఫ్ చేసుకోవటం ఆన్ చేసుకోవటం అంతే వాళ్ళ పని అన్నమాట. ఈయన బండి మీద అయితే 3-4 సంవత్సరాల నుంచి అనుకుంటానండి వస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇటువంటి మైక్స్ ఇలాంటివి అయితే పెట్టకుండా ఈయనే స్వయంగా అయితే పాడుతున్నారన్నమాట. సో ఈ వీడియో వచ్చేసి భోగి రోజు ఈవినింగ్ అండి. చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోస్తారు కదా. సో లాస్ట్ ఇయర్ అయితే
మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి గారి పాపకైతే భోగిపళ్ళు పోసిన వీడియో పోస్ట్ చేశాను కదండి మన ఛానల్లో. సో ఈ సంవత్సరం వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు గారి బాబుకైతే భోగిపళ్ళు పోస్తున్నారు. సో అలాగే వాడికొక్కడికే కాదండి, లాస్ట్ ఇయర్ పోసిన పాపకు కూడా ఈ సంవత్సరం రెండో సంవత్సరం భోగిపళ్ళు పోస్తున్నారు. అలాగే లాస్ట్ ఇయర్ ఇంకొకళ్ళు భోగిపళ్ళు పోసిన వీడియో పెట్టానో లేదో నాకు అంతగా గుర్తులేదు, కానీ మా ఫ్రెండ్ వాళ్ళ అత్తగారు మనవడికి కూడా భోగిపళ్ళు అయితే పోసారండి. అలా ఈ సంవత్సరం మా ఫ్రెండ్ గారి ఇంటి దగ్గర ఒకరికి కాదు ఇద్దరికి కాదండి, ముగ్గురికి భోగిపళ్ళు అయితే పోసారు.
అమ్మ నేను భోగి రోజు సాయంత్రం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. పిల్లలు ముగ్గురికి కూడా ఒకేసారి భోగిపళ్ళు వేస్తున్నారు కదా, పిలిచారన్నమాట. సో చూసారు కదండి, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి వాళ్ళ తమ్ముడు అయితే ఎంత బాగా డెకరేషన్ చేశారో, చాలా నీట్గా చాలా బాగుంది కదా డెకరేషన్ అంతా కూడా. చాలా సింపుల్గా కూడా చేశారండి. చూడ్డానికి మంచి లుక్ వచ్చింది కదా. ఫ్లవర్స్తో కింద డిజైన్ అంతా కూడా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అయితే వేసిందండి. తను భలే వేసింది కదా. సో అలాగే ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ నేను అయితే రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేస్తున్నాము. ఈ బాక్సెస్ అయితే చాలా బాగున్నాయండి చూడ్డానికి. అచ్చం చిన్న సైజు పూజబుట్ల అనిపించింది నాకైతే ఫస్ట్ చూడగానే. సో వీటిల్లో ఒక బిస్కెట్ ప్యాకెట్, చాక్లెట్స్, అట్టుపళ్ళు, తవలపాకులు, చెక్క వేస్తాం కదా తాంబూలం. సో అలాగే ఒక డ్రింక్ బాటిల్, బ్లౌజ్ పీస్ అయితే వేసి ప్యాక్ చేసామండి. భోగి రోజు అయితే మార్నింగ్ కొంచెం లేట్గా లేచానండి. ముందు రోజు నైట్ 2:30 అయిపోయింది కదా పడుకుంటలోకి. సో మార్నింగ్ 6కి లేవలేక 7:30 ఆ టైంకి అయితే లేచాను. సో ఇంకా లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు కూడా ఇంకా అసలు రెస్ట్ అన్నది లేదండి. అంటే కూర్చునే ఉన్నాను, చేసి పని లేకపోయినప్పటికీ కూడా ఒక పక్క హెయిర్ ఆయిల్ వల్ల ఏంటో తలనొప్పి వచ్చిందని చెప్పాను కదండి. సో ఒక పక్క తలనొప్పి, వికారం, ట్యాబ్లెట్ వేసుకుని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చాము ఈవినింగ్ అమ్మ నేనుని. అప్పటి వరకు కూడా అసలు ఇంకా బుర్ర అనేది పనిచేయలేదండి. మార్నింగ్ 10 నుంచి 1:30 వరకు అయితే టెంపుల్కి వెళ్ళాం కదా. శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణ్ వీడియో పోస్ట్ చేశాను కదండి. ఇంకా టెంపుల్ నుంచి సూరక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి లంచ్ చేసేసి 2:30 ఆ టైంకి ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయాను. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత
మా అత్త వాళ్ళ మనవలు వాళ్ళ అమ్మాయి అయితే వచ్చారు. ఇంకా వాళ్ళతో పాటు ఇంకా 1 అవర్ అలా గడిపేశాము. తర్వాత మళ్ళీ రెడీ అవ్వి నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే అమ్మాయి ఇద్దరం కలిసి వచ్చేసాము కదా. సో ఇంక వచ్చేటప్పుడు ఇంక తలనొప్పి తగ్గటం లేదు అన్నట్టుగా ఇంకొక ట్యాబ్లెట్ అయితే వేసుకు టీ తాగేసి అయితే వచ్చామండి. సో ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం రిలీఫ్గా అనిపించింది. పిల్లలిద్దరికీ కూడా భోగిపళ్ళు వేయటం అయితే స్టార్ట్ చేశారండి. ఫస్ట్ సంవత్సరం కాబట్టి ముందుగా బుజ్జోడికైతే వెయ్యాలంట, అందుకే చిన్నోడికైతే ఫస్ట్ వేస్తున్నారండి. తర్వాత సెకండ్ సంవత్సరం కాబట్టి దీనికైతే వెయ్యాలటండి బుడ్డిదానికి. చిన్నోడికి ఇంకా పేరు పెట్టలేదు, కానీ దీని పేరు తెలుసు కానీ మర్చిపోయాను. ఇప్పుడు ఎంతగా ఆలోచించినా కూడా అసలు ఈ బుడ్డిదాని పేరు ఏంటో గుర్తు రావటం లేదండి. అందుకే బుడ్డిది బుడ్డోడు అంటున్నాను ఇంకా. సో ఈ చిన్నోడైతే తెగ ఏడుస్తున్నాడండి పాపం. వాడికి ఆ పూల రేకులు ఆ చాక్లెట్స్ అవన్నీ నెత్తిమీద చేస్తుంటే వాడికి ఏదోలా అనిపిస్తుంది. వాడు బాగా చిన్నోడు కదండి, వాడికి ఇప్పుడు 5th month అనుకుంటాను. సో దీనికైతే 1.5 ఇయర్ అయిందిలేండి. ఇప్పుడు మే నెల వస్తే మళ్ళీ దీనికి సెకండ్ బర్త్డే కూడా వచ్చేస్తుంది. కాబట్టి దీనికి అన్నీ తెలుస్తున్నాయండి. ఆ పూల రేఖలతోటి అక్కడున్న చాక్లెట్స్ తోటి అయితే అది ఆడుకుంటుంది. వాడికి కూడా ఇచ్చి ఆడుకోమంటుంది పాపం. కానీ వాడు చిన్నపిల్లోడు కదండి, ఇంకా వాడు సరిగ్గా మెల్ల కూడా నిలపటం లేదు వాడు. సో వాడు అలా కూర్చోపెట్టుకుంటుంటే సరిగ్గా కూర్చోవటం కూడా రాదు కదా చిన్న బాబు కాబట్టి. వాడైతే తెగ ఏడుస్తున్నాడు పాపం. ఒక పక్క వాళ్ళ డాడీ, ఒక పక్క మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అలా ఆడిపిస్తూ ఎలా అయితేనో భోగిపళ్ళు అయితే వేపిస్తున్నారండి. ఆ డ్రెస్ ఒకటి ఇప్పుడు శీతాకాలం అయినప్పటికీ కూడా పిల్లలకి ఏదో గుచ్చిపోయినట్టు చిరాగ్గా ఉంటుంది కదండి. దానికి తోడు వాడి నెత్తి మేంచి ఈ రేగుపళ్ళు, ఈ పూల రేఖలు, అక్షింతలు ఇవన్నీ వేస్తూ ఉంటే వాడికి ఏదోలా అనిపించేస్తుందండి. లాస్ట్ ఇయర్ ఈ బుడ్డిదానికి కొంచెం పెద్దది, ఈడికిలా 5th month అలా కాదు, 9 మంత్ ఎంతో అనుకుంటానండి దీనికి. సో దీనికి అన్నీ తెలుసు అప్పటికి కొంచెం. ఇదైతే అప్పుడు ఎంతగా ఏడ్చేది కాదు. లాస్ట్ ఇయర్ వీళ్ళ అమ్మ కూడా కాదండి, ఇలా ఒళ్ళో కూర్చోబెట్టుకు దీని చేత భోగిపళ్ళు మా ఫ్రెండ్ అయితే వేయించింది. సో వాళ్ళ అమ్మకు కుదరకమట. ఆ వీడియో కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఆ వీడియో చూడండి. అప్పుడు అసలు ఇంతలా ఏడలేదు, కానీ కొంచెం లాస్ట్లో తిక్క పెట్టేసింది. పిల్లలకి చిరాగ్గా అనిపిస్తుంది కదా. ఈ సంవత్సరం అయితే దీనికి అన్నీ తెలుస్తున్నాయి కాబట్టి చక్కగా వేసేవాళ్ళం ఇంకా ఆ పైనుంచి పడే పూల రేఖలు ఇంకా అలా చూస్తుందండి. ఇంకొక విషయం, ఇప్పటి వరకు ఈ బుడ్డోడు పిక్స్ ఎక్కడా కూడా వాళ్ళు పెట్టలేదు, ఇన్స్టాలో కానీ వాట్సాప్లో కానీ. పెట్టినప్పటికీ కూడా వాళ్ళ మమ్మీ వాడి ముఖం పైన స్మైలీ బొమ్మ కానీ హార్ట్ సింబల్ కానీ పెట్టి పెట్టింది. నేనేనేమో అండి ఫస్ట్ కంటే వీడి ఫేస్ రివీల్ చేశాను మన ఛానల్లో. సో ఇప్పుడు కూడా నేను వాడి ఫేస్ మీద ఏదైనా చిన్న స్మైలీ బొమ్మ లాంటిది హార్ట్ సింబల్ పెట్టేద్దాం అనుకున్నాను. కానీ ఇంకేముందిలే అన్నట్టుగా పోస్ట్ చేసేసాను. వాళ్ళు ఏమైనా అనుకుంటారో లేదో వాళ్ళని అడగలేదు కూడా, అన్నీ పెట్టినా వద్దా అనేసి. సో పర్లేదులే మన వాళ్ళే కదా అన్నట్టుగా పెట్టేస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ భోగిపళ్ళు వేయడం కోసం అనేసి ఒక ప్లేట్లో పూల రేకులు, అక్షింతలు, చిన్న చిన్న చెరుకు ముక్కలు, చాక్లెట్సు, నెక్స్ట్ రేగుపళ్ళు, చిల్లర డబ్బులు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే వేసి ఉంచారండి. స్టార్టింగ్లో కలిపేటప్పుడు ఇవన్నీ వీడియో అయితే షూట్ చేయలేదు, కానీ తర్వాత గుర్తొచ్చి వీడియో అయితే షూట్ చేశాను అనమాట. అదే అక్కడ మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే అమ్మ నేను భోగిపళ్ళు వేసే వీడియో అయితే మిస్ అయిపోయిందండి. సో ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి దగ్గర ఫొటోస్ ఉంటే ఆ ఫొటోస్ తీసుకుని అక్కడ యాడ్ చేశాను. సో ఆ రోజు ఏమైందంటే నేను మొబైల్ మా ఫ్రెండ్కి వచ్చి వీడియో అయితే షూట్ చేయమన్నాను. తను షూట్ చేసిందా లేదా అనేసి ఆ రోజు ఈవినింగ్ మొత్తం అన్నీ కూడా చెక్ చేశాను. అమ్మ నేను ఇద్దరికి, పాపకి బాబుకి ఇద్దరికి భోగిపళ్ళు వేసేటప్పుడు ఉందన్నమాట. తర్వాత నాకు స్టోరేజ్ లేకపోవటం వల్ల ఈ ఫోన్లోంచి వీడియోస్ వేరే ఫోన్లోకి పంపుకోవటం, ఈ ఫోన్లో వీడియోస్ డిలీట్ చేసేయటం, మళ్ళీ తర్వాత ఆ ఫోన్ నుంచి ఈ ఫోన్లోకి పంపుకోవటం, మళ్ళీ అందులో డిలీట్ చేయటం, అలా మొత్తం మీద ఎలా మిస్ అయిందో తెలియదండి. అమ్మ నేను అక్షింతలు వేసేటప్పుడు షూట్ చేసుకున్న వీడియో, అక్షింతలు అంటున్నాను, భోగిపళ్ళు వేసేటప్పుడు షూట్ చేసిన వీడియో అయితే మిస్ అయిపోయింది. సో అందుకే ఈరోజు దీనికి ఎడిటింగ్ చేసేటప్పుడు, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏంటి ఎక్కడ నేను అమ్మ నేను కనిపించట్లేదు ఏంటి, నెక్స్ట్ ఇంకో బాబుకి వేసాం కదా ఉమా వాళ్ళ బాబుకి, సో ఆ వీడియోలో అమ్మ నేను ఉన్నాము అనేసి మొత్తం చెక్ చేశాను. కానీ రెండు మొబైల్స్లోని ఎక్కడ అమ్మ నేను వేసిన వీడియో అయితే లేదండి. సో ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళకి కాల్ చేసి అడిగితే ఫొటోస్ అయితే ఉన్నాయనేసి అమ్మది నాది ఫొటోస్ పెట్టారు. అది కూడా మొబైల్ నిలువుగా పెట్టి తీస్తారు కదా ఫొటోస్. సో దానివల్ల ఇక్కడ మనకి ఎడిటింగ్లో అసలు సెట్ అవ్వలేదు. మళ్ళీ దాన్ని కట్ చేసి అలా చేసి ఇలా చేసి మొత్తం మీద ఎలా అయితే యాడ్ చేశాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఉమా వాళ్ళు అయితే వచ్చారు.
వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ బాబుకి అయితే భోగిపళ్ళు అయితే వేసేసి ఇక్కడికైతే వచ్చారండి. వాడికి ఈ సంవత్సరం మూడో సంవత్సరం భోగిపళ్ళు అనమాట. నెక్స్ట్ మేమందరం కూడా వాడికి వేయడానికి అయితే వెళ్ళాము. వాడైతే ఎంత చక్కగా కుదురుగ్గా కూర్చున్నాడోనండి. ఇంకా వాడికి మూడో సంవత్సరం కాబట్టి అన్నీ తెలుస్తాయి కదా. ఇంకా ఈ బుడ్డిది కూర్చున్నట్టే వాడు కూడా చక్కగా కూర్చున్నాడు. నాకు ఈ బుడ్డోడైతే భలే నచ్చేసాడండి. ఇంకా ఆ రోజు అసలు ఈ బుడ్డోడిని వదిలి రావాలనిపించలేదు నాకు. వాడు ఎంత కుదురునండి. ఈ భోగిపళ్ళు వేయటం వల్ల అలా ఏడ్చాడు. కానీ తర్వాత ఆ డ్రెస్ మార్చేసాక ఎంత యాక్టివ్గా ఉన్నాడో, ఎన్ని మాటలు కబుర్లు చెప్పేశాడో. అంటే వాడి కబుర్లు ఏం చెప్పేశాడు, మాటలు ఏమొస్తాయి ఐదో నెలకి అనుకోవచ్చు. ఆ ఉగ్గు ఉంగ అంటూ మనం ఏదైనా చెప్తుంటే మన నోరంకు చూస్తూ వాడు ఉరకలేసేసి ఎంత యాక్టివ్గా ఉన్నాడోనండి. వాడిని చూడడానికి చాలాసార్లు వెళ్ళాలనుకున్నా వెళ్ళలేకపోయానండి. వాడు ఫస్ట్ మంత్లోనే నానమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాడు. వాడికి ఇప్పుడు ఫిఫ్త్ మంత్ అని చెప్పాను కదా. ఇప్పటి వరకు ఎన్నిసార్లు వెళ్దామన్నా కూడా వెళ్ళడానికి అయితే అవ్వలేదు. లాస్ట్కి భోగి రోజు అయితే వెళ్ళి చూశానండి. చూడగానే వాడు నాకు భలే నచ్చేశాడు. వాడికి నా దిష్టే తగులుద్దేమో అనుకున్నాను. అసలు వదిలి వెళ్ళాలనిపించలేదండి. వాడు ఎందుకో అంతలా నచ్చేశాడు బుడ్డోడు నాకు. సో తర్వాత మేము చెప్పాను కదా ఉమ్మ వాళ్ళ అబ్బాయికి అయితే భోగిపళ్ళు వేయడానికి అయితే వెళ్ళాము అనేసి. సో వాడు చూడండి ఎంత చక్కగా కూర్చి వేయించుకుంటున్నాడో. వాడికి ఇప్పుడు మూడో సంవత్సరం కదా, అన్నీ తెలుస్తున్నాయి కదా. మా పిల్లల చిన్నతనంలో ఇలా భోగిపళ్ళు వేయటం ఇలాంటివి అయితే ఉన్నాయో లేవో నాకు అసలు తెలియదండి. పూర్వం నుంచి ఉన్నాయంటే చాలామంది వేసుకునేవారంట. నాకైతే ఎప్పుడూ తెలియదండి. సో నాకు తెలుసు ఒక 6-7 సంవత్సరాల నుంచి అనుకుంటాను ఎక్కువగా ఈ భోగిపళ్ళు భోగి రోజు వేసుకోవాలి అన్న మాట ఎక్కువగా వినిపిస్తుంది. మళ్ళీ భోగి రోజే వేసుకోవాలంటండి, అది కూడా 5 సంవత్సరాల లోపు పిల్లలకి. అంటే
ఐదో సంవత్సరం వచ్చేంత వరకు వేసుకోవచ్చు అంటండి. తర్వాత వేయనవసరం లేదని అయితే చెప్తున్నారు. సో భలే అనిపిస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా భోగి రోజు ఈవినింగ్ ఇలా పిల్లలకి భోగిపళ్ళు అయితే వేస్తున్నారండి. ఇంక ఈ సంవత్సరం ఎక్కడ చూసినా కూడా పిల్లలు భోగిపళ్ళు వేస్తున్నాం, భోగిపళ్ళు వేస్తున్నాం మాట ఎక్కువగా వినిపిస్తుందండి భోగి రోజు అయితే ప్రతి ఒక్కరి నోటంటా కూడాని. అలాగే ఈ భోగిపళ్ళు కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా కాల్లో కలిపేయాలనేమో కొద్దిమంది చెప్తున్నారు. అంటే పిల్లలకి కీడు పోవటం కోసం, అంటే దిష్టి పోవటం కోసం వేస్తారు అన్నట్టుగా. కొద్దిమంది ఏంటంటే పిల్లల్ని పిలుచుకు ఏరుకోవచ్చు, తప్పేముంది, భోగిపళ్ళే కదా, చాక్లెట్స్ ఇవన్నీ ఉంటాయి కదా అని కొద్దిమంది చెప్పారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అన్నది మనకు తెలియదండి వీటి గురించి సరిగ్గాని. సో మా ఫ్రెండ్ వాళ్ళు చెప్పింది కరెక్ట్ అటండి. ఎందుకంటే ఇవి పిల్లలకి దిష్టి పోవటం కోసం వేసాయి కాబట్టి ఇవి తర్వాత కాల్లోనే కలిపేయాలి. మిగతా పిల్లలైనా చిన్నపిల్లలే కదా ఏరుకుంటారు, వాళ్ళైనా వాటిని తినకూడదు అన్నట్టుగా చెప్పారు. సో ఫస్ట్లో అయితే లేదు అవి పిల్లలకి పంచొచ్చు అన్నారు, కానీ అవి అయితే పంచకూడదంటండి, కాల్లోనే కలిపేయాలంట. తర్వాత నేనైతే తెలుసుకున్నాను. సో చూసారు కదా, ఇంకా అమ్మ నేను కూడా బాబుకి అయితే భోగిపళ్ళు అయితే వేసేసాము. ఈ వీడియో క్లిప్పింగ్ ఉంది, ఆ వీడియో క్లిప్పింగ్ ఎలా మిస్ అయిపోయిందో నాకైతే అర్థం అవ్వలేదండి, అందుకే ఫొటోస్ అయితే యాడ్ చేశాను. సో చూసారు కదండి, భోగి రోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ముగ్గురు పిల్లలకి భోగిపళ్ళు వేడుకైతే ఈ విధంగా జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. Thanks for watching. Bye bye. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.